హాయ్ అండి, welcome to Urmilavantakalu. ఈరోజైతే నేను రొయ్యలు నిలవ పచ్చడి చేశానండి. ఇది మనకి రెండు లేదా మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. చాలా ఫ్రెష్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే వీటి కోసమని మార్కెట్కి వెళ్ళి ఫ్రెష్గా రొయ్యలు అయితే తీసుకొని తెచ్చుకున్నానండి. మనం ఎప్పుడైనా ఏమైనా పికిల్స్ చేసుకున్నప్పుడు ఫ్రెష్గా వెళ్ళి రొయ్యలు అయినా చికెన్ అయినా ఇలా తెచ్చుకొని మనం ఫ్రెష్గా తెచ్చుకుని వాటిని బాగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. నేనైతే తెచ్చుకున్న వాటిని ఒక ప్లేట్లోకి వేసుకున్నాను కదా. రొయ్యలకు మనకి ముందు వెనుక నల్ల ప్రేగులాగా ఉంటుంది కదండి, వాటిని అయితే మనం క్లీన్ చేసుకోవాలి. లేకపోతే రొయ్యలు తినేటప్పుడు మనకు నోటికి ఇసుకలా తగులుతుంది. సో మనం వీటికున్న ముందు వెనుక ఉన్న ప్రేగును తీసేసి బాగా శుభ్రం చేసుకుంటే మనకు పచ్చడి కూడా బాగుంటుంది. రొయ్యలు తినేటప్పుడు ఇసుక కూడా తగలదు. నేను వీటన్నిటిని బాగా క్లీన్ చేసేసుకున్నానండి. చూసారు కదా, చూపిస్తున్నాను కదా మీకు. ఈ విధంగా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు కడాయి పెట్టుకుని కొంచెం ఒక టూ స్పూన్స్ అంతా ఆయిల్ వేసుకోవాలి. అందులో బాగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అంతా సాల్ట్ కూడా వేసుకుని కొంచెం కలుపుకోవాలండి. రొయ్యల్లో చాలా వాటర్ వస్తుందండి. మనం ఫ్రై చేసుకున్నప్పుడల్లా రొయ్యలో అయితే చాలా వాటర్ వస్తుంది. ఈ వాటర్ అంతా బాగా రావాలంటే మనం మూత పెట్టుకోవాలి. దానివల్ల మనకి రొయ్యల్లో ఉన్న వాటర్ కంప్లీట్గా వచ్చేస్తుంది. చూసారు కదండి ఎంత ఎక్కువ వాటర్ వస్తుందో. ఈ వాటర్ అంతా మనకు కంప్లీట్గా ఇంకిపోయే వరకు వేయించుకోవాలి. కొంచెం వాటర్ ఉన్నా సరే మనకి పచ్చడి అనేది పాడైపోతుంది. ఈ విధంగా మొత్తం డ్రైగా వేపేసుకున్నాక వీటిని అంతటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. రొయ్యల్ని చాలా బాగా వచ్చాయి కదండి. ఈ రొయ్యలంతటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వేసుకోవాలి ఆయిల్. నేనైతే వన్ కేజీ రొయ్యలు తీసుకున్నానండి. నాకు హాఫ్ కేజీ వరకు వచ్చాయి. వాటి కోసమని నేను టూ హండ్రెడ్ ఎంఎల్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించుకున్న రొయ్యలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవంతా మనకి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోకూడదండి, లోపల వేగదు, బయట వేగుతుంది. సో మనకి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే లోపల బయట కూడా బాగా ఫ్రై అయ్యి రొయ్య కొంచెం గట్టి పడుతుంది. దానివల్ల మనకి పచ్చడి అనేది పాడవకుండా ఉంటుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఎరుపు రంగులోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. పచ్చడికైనా సరే మనకి కొంచెం డీప్ ఫ్రై అవసరం లేదు. కొంచెం రెడ్డిష్గా వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే ఈ రొయ్యలన్నింటినీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చాలా బాగా వచ్చాయి కదండి రొయ్యలు. అయితే ఇంత బాగా వేయించుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు అదే ఆయిల్లో ఒక కప్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. మెయిన్ మనకు పచ్చడి ఎక్కువ రోజులు ఉండాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వలనండి. ఇది మనకి బాగా వేగిపోవాలి. అసలు పచ్చివాసన లేకుండా కంప్లీట్గా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా వేయించుకోవాలి. లేకపోతే పచ్చడి అనేది అయితే మనకి త్వరగానే పాడైపోతుందండి. సో నేనైతే దీన్ని చాలాసేపు వేయించాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది కొంచెం ఈ ఆయిల్ అనేది కొంచెం కూల్ అవ్వాలండి. చూసారు కదా, అది కూల్ అయిన తర్వాత వేయించుకున్న రొయ్యల్ని వేసుకోవాలి.
ఇప్పుడు అందులో మనకు టేస్ట్కి తగ్గ కారం, ఒక కప్ అంతా ధనియా పొడి, ఒక కప్ అంతా జీరా పౌడరు, కొంచెం అందులో మెంతి పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి వేసుకున్నాక మనకి టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని కంప్లీట్గా మనం కలుపుకోవాలండి. ముక్కకు బాగా అన్నీ పట్టేలాగా మొత్తం కలుపుకున్నాక ఇవన్నీ బాగా ముక్కకు అనేవి బాగా కలుపుకొని పట్టుకో ఉప్పు కారం బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. లాస్ట్లో మనం కొంచెం ఇందులో నిమ్మరసం అయితే యాడ్ చేసుకోవాలి. ఈ నిమ్మరసం వేసుకుంటే మనకి రొయ్యలు నిలవ పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. ఇదంతా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి, టేస్టీ టేస్టీ రొయ్యల పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for thank you.